హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను Ravi. Welcome back to our channel RAVIMEGA INDIA. ఈ రోజు అయితే మనం ఉన్నాం ఫైన్ క్వాలిటీ అనమాట. సో చూసుకోవచ్చండి, ఇక్కడ కిడ్స్ వేర్ ఉన్నాయన్నమాట. సో వెరైటీస్ అయితే చూపిస్తాను, చాలా సూపర్ గా ఉంటుంది. ఏమేమి వెరైటీస్ ఉన్నాయి అనేది. So more varieties of pattern sir అయితే మనకు వెరైటీస్ చూపిస్తారు. ఆఫర్స్ కూడా ఉంటాయండి వీళ్ళ దగ్గర. సో కొన్ని వెరైటీస్ చూద్దాం. కొత్త కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూద్దాం, ఓకేనా? కిడ్స్ లో చూడొచ్చు మీరు, ఇవి షర్ట్లు, పాయింట్లు, ఇవన్నీ వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. సో చూడొచ్చు, జీన్స్లు ఉన్నాయి. సో వెరైటీస్ ఏమేమి ఉన్నాయని సార్ అయితే మనకు క్లియర్ గా చూపిస్తారు. సో చూడొచ్చు మీరు, ఇవన్నీ షర్ట్స్ అన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు మీరు, all varieties of shirts section అన్నమాట ఇది. సో అన్ని వెరైటీస్ అయితే ఇందులో మనం కొన్ని అయితే చూపిస్తాను. మోర్ అన్ని చూపించాలంటే వీడియో లెంత్ గా అయిపోద్ది. సో చూడొచ్చు, సూపర్ సూపర్ గుడ్ క్వాలిటీ ఉన్నాయి, ప్రైజెస్ బాగుంటాయి. సో హోల్సేల్ అనమాట, గుడ్ రెస్పాన్స్ ఉంటుందండి. సో మన ఛానల్ తరపున ఎవరన్నా వస్తే కనుక మంచి బెస్ట్ రెస్పాన్స్ అయితే ఇస్తారు వాళ్ళు, బెస్ట్ ప్రైస్ కూడా ఇస్తారు అనమాట. సో ఇప్పుడైతే కొన్ని వెరైటీస్ చూపిస్తారు మనకు సార్. చూడొచ్చు, మోర్ వెరైటీస్ ఉన్నాయి. సో ఓకేనా, బతాతే sir.
Hello sir, welcome to Fine Quality. నా షాప్ Dewan DEVDI Abbas టవర్లోనే సెల్లార్లో. నా షాప్ అడ్రస్ కావాలంటే మదీనా సర్కిల్లో కమాన్ ఉన్నాయి. కమాన్ లోపల వస్తే రైట్ సైడ్ స్ట్రేట్ రావాలా. స్ట్రేట్ రావాలి, లాస్ట్లో లెఫ్ట్ సైడ్ ర్యాంప్ ఉండేది, Abbas tower ramp. Ramp దిగితే లెఫ్ట్ సైడ్ ఫస్ట్ షాప్ నాది. నా షాప్ నంబర్ 101. ఓకే, నా దగ్గర బాయ్స్ సెక్షన్, ఇది మొత్తం బాయ్స్ సెక్షన్ ఉన్నాయి. నా దగ్గర 50 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. నువ్వు కావాలంటే 300, 500 ఎక్కడైనా కావాలంటే పంపిస్తాం. నేను కొరియర్ చేస్తాం, ఆర్టీసీ చేస్తాం, ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ మొత్తం చేస్తాం. లోప <clears throat> దగ్గర ఉంటే హైదరాబాద్లో ర్యాపిడో చేస్తాం. 1000 రూపాయలు, 2000 రూపాయలు, 200, 2000 ఉంటే ర్యాపిడో చేస్తాం. లోపల ఉంటే, దగ్గర ఉంటే. ఓకే, వచ్చే నేను వెరైటీ చూపిస్తాం ఇక్కడ. గైజ్, నా దగ్గర 50 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. నా దగ్గర 50, 55 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇది న్యూ బోర్న్ బేబీస్కి ఓన్లీ 50 రూపాయలు, ఓన్లీ 50 రూపాయలు. ఎక్కడ దొరుకుతుంది?
Only 50 rupees,
50 రూపీస్ నా దగ్గర నుంచి పర్చేస్ చేయాలా, 100 రూపీస్కి అమ్మాలా, 100% ప్రాఫిట్. తర్వాత ఇది 55 రూపాయలు, Only 55 rupees.
55 only.
ఇది కూడా 100 రూపీస్ అమ్మాలా.
ఇది హోజరీ ఐటమ్స్, ఇవి
ఇది హౌస్ ఐటమ్స్, మంచి క్వాలిటీ, ప్యూర్ కాటన్. తర్వాత ఇది కాట్ సెట్, ఇది నిక్కర్ టైప్ కాట్ సెట్లు వస్తుంది. Only 70 rupees.
Only 70.
Full washable బట్ట, ప్యూర్ క్వాలిటీ, మందం బట్ట.
బాగుంది, బాగుంది, నైస్.
తర్వాత ఇట్లానే కాట్ షర్ట్లో ఫుల్ మస్త్ డిజైనర్ ఫ్లోరెసెంట్ కలర్స్ వస్తుంది. ప్రింట్ కూడా మంచి మంచి క్వాలిటీ కూడా ఫుల్ వాషబుల్, కస్టమర్కి గ్యారంటీ ఇవ్వాల, ఫుల్ గ్యారంటీ ఐటమ్.
వాషబుల్, నైస్, బాగుంది.
ఇది ఓన్లీ 90 రూపీస్ సార్. ఇది 90 రూపీస్, 150, 200 అమ్మాలా.
ఓన్లీ 90.
ఇది క్వాలిటీ మంచి ఉంటుంది, కస్టమర్ కూడా మళ్ళీసారి అడుగుతుంది. అట్లా ఐటమ్ ఉన్నాయి.
బాగుంది,
కాట్ షర్ట్లో మంచి క్వాలిటీ, ఇంకా మంచి కావాలి అంటే మంచి ఉన్నాయి. అది కూడా మంచి ఉన్నాయి, కానీ దీనికన్నా మంచి ఇది మంచి సైజెస్ వస్తుంది. ఇది 20 నుంచి 30 సైజ్ వస్తుంది. ఇది 2 సంవత్సరం నుంచి 6-7 సంవత్సరం దాకా వేయాలి. అది
బాగుంది.
ఇది ఓన్లీ 110 రూపీస్ సార్ ఇది.
Only 110.
Only 110.
Nice. Okay.
తర్వాత ఇది సేమ్ డిసల్వా మోడల్ ప్యాడల్ సూట్ ఇది. టింగ్. ఇది ఓన్లీ 120 రూపీస్ సార్ ఇది.
అచ్చా, లైట్
లైట్ వస్తుంది ఇట్లా. పిల్లలు కూడా మస్తు ఉంటుంది. కలర్స్ వస్తుంది దాంట్లో, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది.
కలర్స్ డిఫరెంట్ Different colour.
Only 120 rupees ఇది.
ఓ,
దీని తర్వాత సార్ ఇది ఆహాగా మాల్ చెప్తా నా దగ్గర.
ఆహాగా.
ఆహా ఆహా చెప్తా. ఇది మంచి క్వాలిటీ, ఫుల్ వాషేబుల్, బ్రాండెడ్ ఇది. బ్రాండెడ్ ఐటమ్ ఉన్నాయి. ఇది ఓన్లీ 125 రూపీస్ సార్ నా దగ్గర.
125 rupees.
125, 6 piece, 6 different colour వస్తుంది ప్యాకెట్లో.
Super super, nice.
Packet packet తీసుకోవాలా, బండల్ బండల్ తీసుకోవాలా. ఒక రెండు పీస్కి అస్సలు ఫోన్ చేయవద్దు. మేము నా చెల్లెలు అక్కకి మొత్తంకి చెప్తాం, ఒక పీస్ కోసం ఫోన్ చేయవద్దు.
Only wholesale set wise తీసుకోవాలి.
Only wholesale.
మినిమం 2000 బిల్ అయినా ఇస్తారా?
Minimum 2000, 3000 bill చేస్తాం.
ఓకే.
తర్వాత ఇదే డీజే టిల్లు చెప్తా. టిల్లు టిల్లు డీజే టిల్లు ఇది చిన్న పిల్లలకి.
డిజైన్ డిజైన్ పిల్లలు కూడా డిజైన్ ఉంది.
ఆహా ఆహా
బాగుంది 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 కదా.
సీక్వెన్స్ ఫ్యాబ్రిక్లో కుర్తీ వస్తుంది, మంచి కాటన్లో పాయింట్.
నైస్, ఎక్సలెంట్ ఉంది, బాగుంది.
ఓన్లీ 140 రూపాయలు ఇది.
నైస్, బాగుంది.
తర్వాత గైస్ ఇది ప్యాంట్ షర్ట్ ఉన్నాయి. హాఫ్ ప్యాంట్స్ ప్యాంట్, షర్ట్లో స్టిక్కర్ వస్తుంది, shirt with pocket, jeans pant,
nice, బాగుంది.
only 130 rupees
130, 130, Super.
G. తర్వాత ఇంకా ఒక ప్యాంట్ షర్ట్ ఉన్నాయి చూడు సార్ ఇది.
ఓకే.
ఇదే కూడా 20 నుంచి 30 వస్తుంది. మంచి quality shirt with jeans pant. Jeans ప్యాంట్లో elastic డోరీ అడ్జస్ట్మెంట్ వస్తుంది. ఇది ఓన్లీ 150 రూపాయలు సార్ ఇది.
ఓన్లీ 150 రూపాయలు.
ఓన్లీ 150 రూపాయలు.
ఓకే.
250, 300 మళ్ళా కంపల్సరీ ఇది.
ఓకే, బాగుంది.
తర్వాత ఇది 3 పీస్ సార్ ఇది. సపరేట్ కోటీ వస్తుంది దీనిలో, separate shirt, separate jeans pant. ఇది ఓన్లీ 190 రూపీస్ సార్ ఇది.
Only 190,
Only 190 rupees.
190.
ఇది ఫారూఖ్ ఖాన్ కంపెనీ ఇది. కలర్స్ కూడా మంచి మంచి వేరే వేరే కలర్ వస్తుంది. ఓకే, షడోమ్ ఎక్కువ వస్తుంది. దగ్గర చాలా వెరైటీ ఉన్నాయి, అంత వీడియోలో రాదు అసలు. కొంచెం కొంచెం చూపిస్తున్నాం నేను, కొన్ని కొన్ని వెరైటీ చూపిస్తాం. ఇది ప్లేన్ షర్ట్స్ ఉన్నాయి నా దగ్గర. ఇది 110 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి సార్ నా దగ్గర.
110 ఉంది.
మంచి cotton spun quality, full washable ఉంటుంది. 110 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఈ సైజ్ 1-2 సంవత్సరం నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, 10-12 సంవత్సరం దాకా ఉన్నాయి మొత్తం
సూపర్ సూపర్, బాగుంది.
ప్లేన్లో. తర్వాత గైస్ ఇది ప్రింటెడ్ షర్ట్స్ ఉన్నాయి నా దగ్గర.
ఫుల్ క్వాలిటీ గ్యారంటీ ఉంటుంది నా దగ్గర. ఇదే 20 నుంచి 40 దాకా సైజెస్ మొత్తం దొరుకుతుంది.
20 to 40.
20 to 40 వస్తుంది. ఇది 115 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది సార్. ఇది ఓన్లీ 115 రూపాయలు.
ఓన్లీ 115 రూపాయలు.
ఫుల్ వాషబుల్ ఉంటుంది. గిరాకీ గ్యారంటీ అలా గిరాకీ ఏదైనా కంప్లైంట్ వస్తే రిటర్న్ తీసుకుంటాం మేము. అంతా గ్యారంటీ ఉన్నాయి మొత్తం.
अच्छा, बड़े से है क्या?
బడా సైజ్ అయ్యా. Only 140 rupees plain shirt.
So friends, మనం చూసుకుంటూ పోతే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఇప్పుడు ఇంతకుముందు మనం కిడ్స్వి చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి పెద్దవాళ్ళ షర్ట్స్ అనమాట. అందులో జీన్స్లు ఉన్నాయి, క్యాజువల్ ఫార్మల్ ప్యాంట్స్ కూడా ఉన్నాయన్నమాట. సో అలాగే వీళ్ళది లేడీస్ గర్ల్స్ వేర్ సెక్షన్ కూడా ఉందన్నమాట. అది లాస్ట్ వీడియోలో మనం చూపించాం, ఆ వీడియో కూడా చూడండి. కావాల్సిన వాళ్ళు విజిట్ చేయండి, బాగుంటుంది. సో మీకు ఎలాంటి వీడియో కావాలో నాకైతే కామెంట్ చేయండి.
తర్వాత గైస్, ఇది పెద్ద వాళ్ళ షర్ట్ ఉన్నాయి. మంచి క్వాలిటీ బ్రాండెడ్ ఉంటుంది. ఎల్పి కంపెనీ ఇది.
అచ్చా, ఎల్బి.
ఎల్పి కంపెనీ 550 MRP ఉంటుంది. నా దగ్గర ఓన్లీ 199 రూపీస్ ఉన్నాయి. 550కి అమ్మాలా షాప్లో, కస్టమర్కి గ్యారంటీ కూడా అయ్యాలా. ఇది 2 పాకెట్ మోడల్ ఇది.
ఓకే ఓకే ఓకే, నైస్, బాగుంది,
6 పీస్ 6 కలర్స్ వస్తుంది దాంట్లో ప్యాకెట్.
Super super.
ఇది ఎల్పి కంపెనీ బ్రాండెడ్లో మంచి క్వాలిటీలో. ఇది MRP ఉంటుంది సార్ రిటర్న్లో 495 అమ్మాలా. నా దగ్గర ఓన్లీ 175 రూపీస్కి ఉన్నది.
175 rupees.
Quality, buttons, pocket మొత్తం గ్యారంటీ ఉంటుంది. గోవా ప్రింట్ ఇది.
Wow, nice nice nice, బాగుంది బాగుంది, సూపర్.
అదే కంపెనీలో సింపుల్ డిజైన్ కావాలి పెద్ద మనిషికి అంటే ఇదే తీసుకోవాలా. ఇది only 195 rupees.
Nice nice.
Full quality guarantee. Button కూడా మంచి కంపెనీ బటన్ ఉంటుంది, IPL company.
Nice nice.
ఇది 750 MRP. ఇది 750 MRP ఉంది.
750 MRP,
నా దగ్గర ఓన్లీ 210 రూపీస్.
210 rupees.
Only 210 rupees ఇది.
Nice nice, एकदम है, अच्छा है, कपड़ा भी अच्छा है।
ఇది ప్యాంట్స్ ఉన్నాయి నా దగ్గర.
हाँ
షర్ట్స్లో కూడా చాలా ఉన్నాయి కానీ కొంచెం కొన్ని చూపిస్తున్నా నేను.
हाँ।
తర్వాత ఇది ప్యాంట్స్ ఉన్నాయి సార్ నా దగ్గర. ఓన్లీ 115 రూపాయలు. మంచి క్వాలిటీ. బ్యాక్ సైడ్ కూడా 2 పాకెట్స్ వస్తుంది చిన్నపిల్లలకి. ఇది సైజెస్ 20, 22, 24 ఉంటుంది. ఓన్లీ 115 రూపీస్, 115 రూపాయలు.
బాగుంది. 115.
ఓన్లీ 115 రూపాయలు.
Wow, wonderful, super.
అదే మోడల్లో పెద్ద సైజ్ కావాలంటే ఓన్లీ 125 రూపీస్కి ఇది. ఫుల్ మంచి క్వాలిటీ, లేకరా ఫ్యాబ్రిక్ ఉంటుంది, ఫుల్ వాషబుల్ ఉంటుంది ఇది. ఓకే సార్.
బాగుంది, సూపర్.
తర్వాత అయితే జీన్స్ ప్యాంట్ ఉన్నది సార్ నా దగ్గర. ఇది 20 నుంచి 30 సైజెస్ వస్తుంది. ఫుల్ మంచి క్వాలిటీ, మందం బట్ట, పాకెట్స్ వస్తుంది, స్టిచ్చింగ్ కూడా వస్తుంది. సైడ్లో ఒక పాకెట్, బ్యాక్ సైడ్ కూడా పాకెట్ వస్తుంది. బ్యాక్ సైడ్ హాఫ్ లాస్టిక్ ఇది. ఇది ఓన్లీ 135 రూపీస్ ఇది sir.
వావ్, Only 135.
only 135 rupees. మంచి క్వాలిటీ, మందం బట్ట.
మస్త్ మస్త్, సూపర్.
ఓకే, hard best.
తర్వాత ఇది contrast cargo style with pockets. Back side కూడా 2 పాకెట్స్ వస్తుంది సార్. ఇది పాకెట్స్లో ప్రింట్ వస్తుంది.
బాగుంది.
Only 145 rupees sir ఇది.
Only 145
Only one with grip, only 145 rupees.
with grip. Grip కూడా ఉందన్నమాట మన దగ్గర. సరే, నైస్.
జీన్స్ ఉన్నాయి సార్ నా దగ్గర. ఇది 170 rupees only. 32, 34, 36 size వస్తుంది. దీంట్లో half elastic adjustment with pockets, side pockets కూడా వస్తుంది దీనిలో. Only 170 rupees.
Super, బాగుంది.
జీన్స్లో ఇది ఒక మోడల్ ఉంది సార్ నా దగ్గర,
ఆహా,
ఎక్కువ నడుస్తుంది ఇప్పుడు ఇది.
ట్రెండింగ్.
చాలా ట్రెండింగ్గా ఉన్నాయి. టూ సైడ్ పాకెట్స్ కూడా వస్తుంది. ఇక్కడ పాకెట్ వస్తుంది, ఒక కాయిన్స్ పాకెట్ వస్తుంది, బ్యాక్ సైడ్ కూడా పాకెట్ వస్తుంది. మంచి క్వాలిటీ ఇది, బ్రాండెడ్ ఇది. ఇది only 315,
315.
315, only 315 rupees.
Super super, nice nice, ఎక్దమ్.
Quality full guarantee ఉన్నాయి, బ్రాండెడ్ జీన్స్. పెద్దవాళ్ళ జీన్స్ ఉన్నాయి, పెద్ద సైజ్ జీన్స్.
చెప్పండి సార్. ఆహా,
నడుము ఇది 28, 30, 32 వస్తుంది.
ఆహా, బాగుంది.
ప్రైస్ ఎంత ఉన్నాయి సార్ ఇది?
ఆహా, Only 249.
Only 249 rupees. పెద్దవాళ్ళకి జీన్స్ ఓన్లీ 249 రూపీస్కి.
వా,
450 అమ్మాలా సార్ ఇది.
బాగుంది, సూపర్. బతా భాయ్.
ఇది పెద్దవాళ్ళ జీన్స్ ఉన్నాయి సార్ ఇది.
ఆహా,
Only 345 rupees.
Only 345 rupees.
మంచి Quality, 6 pocket model ఇది.
6 పాప.
ఎస్,
क्या साइज है?
ఇది 28, 30, 32 సార్ ఇది పెద్దవాళ్ళకి.
हाँ, अच्छा अच्छा अच्छा, ओके, सुपर। चलो, ये कौन सा बोले सर?
తర్వాత ఇది 355 రూపీస్లో ఉన్నాయి సార్ ఇది.
हाँ हाँ
ఇది మలై ఫ్యాబ్రిక్, ఇది ట్రౌజర్, ఇది చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. Only 355 rupees sir ఇది.
हाँ
ఇది నడుము 28, 30, 32 వస్తుంది. 28, 30, 32.
हाँ
చాలా మంచి కంపెనీ ఇది, క్వాలిటీ ఫుల్ గ్యారంటీ ఉంటుంది.
हाँ, బాగుంది బాగుంది, సూపర్ సూపర్.
తర్వాత ఇది పెద్ద సైజు ఉన్నాయి సార్ ఇది.
అచ్చా,
34, 36, 24, 34, 36 తక్కువ దొరుకుతుంది మార్కెట్లో. నా దగ్గర ఉన్నాయి అవైలబుల్. ఇది 2 పీస్, 2 ఒక కలర్లో రెండు సైజ్ రెండు పీస్ వస్తాయి. ఇది ఓన్లీ 265 రూపీస్ సార్ నా దగ్గర.
ఓన్లీ 265.
ఇంత పెద్ద సైజ్ ఓన్లీ 265 రూపీస్.
ఓడి అమ్మ, మామూలుగా లేదు కదా.
550, 400 అమ్మాల.
Super super.
365.
365, 265 వరకు.
चलो, अभी ये अलग है सर।
ఇది వేరే ఉన్నాయి సార్. ఇది ఓన్లీ 36 సైజ్, చాలా దుడ్డు వాళ్ళకి ఉన్నాయి. ఇది ఓన్లీ 365 సార్ ఇది. Only 365 rupees.
365.
2 colour 2 piece దొరుకుతుంది నా దగ్గర.
Wow, super, బాగుంది, నైస్.
సార్, మొత్తం వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తాం, ఒక రెండు పీస్కి అస్సలు నాకు ఫోన్ చేయవద్దు. మినిమం 3000, 5000 పర్చేస్ చేయాలా నా దగ్గర. తర్వాత ఎంత కావాలో ఇస్తాం నేను. బేల్ బేల్ కావాలి, బేల్ బేల్ ఇస్తాం. ఒక ఒక మోడల్లో చాలా వెరైటీ ఉన్నాయి, క్వాంటిటీ ఉన్నాయి నా దగ్గర.
Okay,
please please please, ఒక రెండు పీస్కి ఫోన్ చేయవద్దు అసలు. Okay, Only wholesale.
only wholesale. Minimum bill?
Shop వాళ్ళు ఫోన్ చేయాలి. Minimum 3000, 5000 bill చేయాలి నా దగ్గర. okay.
Okay, thank you. So చూశారు కదా ఫ్రెండ్స్, సార్ వాళ్ళ దగ్గర వెరైటీస్ ఏమేమి ఉన్నాయి. 50 రూపీస్ నుండి అయితే ఫైన్ క్వాలిటీ అనమాట. 50 రూపీస్ నుండి స్టార్ట్ ఉన్నాయి అనమాట. సో మీకు 50 రూపీస్ నుండి చాలా తక్కువలో ఉంది. 50, 60, 70, 80 అలా 100, 110 అలా తక్కువలోనే ఉన్నాయండి. సో పెద్దవాళ్ళవి కొన్ని 200-300 అలా వెళ్ళాయి అనమాట. సో పెద్దవాళ్ళవి కూడా బయట చాలా ప్రైస్ ఉంటుంది. సో వీళ్ళ దగ్గర అయితే చాలా తక్కువలో ఉన్నాయన్నమాట. సో కావాల్సిన వాళ్ళు విజిట్ చేయండి, సూపర్ గా ఉంటుంది, గుడ్ రెస్పాన్స్ ఉంటుంది, మంచి క్వాలిటీ ఉంటుంది, బెస్ట్ ప్రైస్, మంచి మార్జిన్ లో ఉంటుంది అనమాట మీకు ఇక్కడ బిల్ చేస్తే. సో మరో మంచి వీడియోతో కలుద్దాం. Okay, bye friends.